ప్రపంచానికి భారత ఆర్థిక వ్యవస్థ అంచనాలకు మించి రాణించింది. రష్యా నుంచి జనవరి, సెప్టెంబర్ మధ్య 5.4 మిలియన్ టన్నుల చమురును భారత్ దిగుమతి చేసుకుంది. మరోవైపు బంగారం పరుగులు పెడుతూ 1,29,000కు పైగా చేరుకుంది. ఇలాంటి విశేషాలతో కూడిన ఈ వారం వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ చూద్దాం.
భారత ఆర్థిక వ్యవస్థ అంచనాలను మించి రాణించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో 8.2% వృద్ధిని నమోదు చేసింది. ఎన్ఎస్ఓ సెప్టెంబర్ త్రైమాసికం జీడిపి గణాంకాలను శుక్రవారం విడుదల చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ జూన్తో ముగిసిన తొలి త్రైమాసికంలో జీడిపి వృద్ధి 7.8% కంటే మరింత బలపడింది. మరోసారి భారత్ ప్రపంచంలోనే వేగవంతమైన ఆర్థిక వ్యవస్థగా మొదటి స్థానంలో నిలిచింది. 2023-24 జనవరి మార్చి క్వార్టర్లో నమోదైన 8.4% పూర్వపు గరిష్ట వృద్ధిగా ఉంది. దేశవ్యాప్తంగా 18 దిగ్గజ నగరాల్లో లావాదేవీల ఆధారంగా అఖిల భారత గృహ ధరల సూచి ఈ ఆర్థిక సంవత్సరం 2025-26 జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో 2.2% మేర పెరిగిందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురువారం వెల్లడించింది. హెచ్పిఐ పెరగడానికి నాగ్పూర్, ఘజియాబాద్, చండీగఢ్ వంటి నగరాల్లో ఇళ్ల ధరలు బాగా పెరగడమే కారణమని ఆర్బీఐ వెల్లడించింది. కోల్కతా, చెన్నై, లక్నో, హైదరాబాద్ వంటి దిగ్గజ నగరాల్లో సూచీ తగ్గడమే ఇందుకు కారణమని తెలిపింది. ఈ ఏడాది జనవరి నుంచి సెప్టెంబర్ మధ్య 30 ఫాల్స్ ఫ్లాగ్ కలిగిన నౌకల ద్వారా 2.1 బిలియన్ యూరోల విలువైన 5.4 మిలియన్ టన్నుల రష్యా చమురును భారత్ దిగుమతి చేసుకుందని ఐరోపా మేధో సంస్థ Centre for Research on Energy and Clean Air వెల్లడించింది. ఈ ఏడాది మొదటి 9 నెలల్లో ఫాల్స్ ఫ్లాగ్ల ద్వారా 113 రష్యా నౌకలు చమురును ఎగుమతి చేశాయి. వీటి విలువ 4.7 బిలియన్ యూరోలుగా ఉంది. అమెరికా, ఐరోపా సమాఖ్య EU వంటి పలు వాణిజ్య భాగస్వాములతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు FTAపై భారత్ చురుగ్గా చర్చలు జరుపుతోందని వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. భారత్ తన విశ్వసనీయ వాణిజ్య భాగస్వాములతో ఈ ఒప్పందాల కోసం పనిచేస్తోంది. సుమారు 50 దేశాలు, దేశ బృందాలతో FTA కోసం భారత్ చర్చలు జరుపుతోందని అన్నారు. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,000 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,29,820 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,150 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 1,29,970 రూపాయలుగా ఉంది.
ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 1,92,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 89.35, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 103.62, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 118.326గా ఉంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు శుక్రవారం ఫ్లాట్గా ముగిశాయి. సెన్సెక్స్ 13 పాయింట్ల నష్టంతో 85,706 వద్ద ముగిసింది. నిఫ్టీ 12.60 పాయింట్ల నష్టంతో 26,202.95 వద్ద ట్రేడ్ అయింది. సెన్సెక్స్ 30 సూచీలో Power Grid Corporation, Eternal, Bharti Airtel, Infosys, Axis Bank షేర్లు ప్రధానంగా నష్టపోయాయి. Bureau report, Doordarshan news.